రైట్, ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే చత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో ఎదురు కాల్పులు కొనసాగుతున్నాయి. ఇంద్రావతి అడవుల్లో నాలుగు గంటలుగా మావోయిస్టులు భద్రతా బలగాల మధ్య కాల్పులు కొనసాగుతున్నాయి. కాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు హతమయ్యారు. చత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో ఎదురు కాల్పులు కొనసాగుతున్నాయి. ఇంద్రావతి అడవుల్లో నాలుగు గంటలుగా మావోయిస్టులు భద్రతా బలగాల మధ్య కాల్పులు కొనసాగుతున్నాయి. కాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు హతమయ్యారు. అయితే ఏ ఎన్కౌంటర్ గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. చెప్పండి రజనీకాంత్.
దుర్గా, ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ నేషనల్ పార్క్ అటవీ నేషనల్ పార్క్ అటవీ సమీపంలోని ఇంద్రావతి అడవుల్లో మావోయిస్టులకు భద్రతా బలగాల మధ్య భీకర ఎన్కౌంటర్ జరుగుతుంది. సుమారు నాలుగు గంటల పాటుగా భద్రతా బలగాలు కూంబింగ్ భద్రతా బలగాలు కూంబింగ్ నిర్వహిస్తున్నారు. కూంబింగ్ నిర్వహిస్తున్న సందర్భంలో ఇంద్రావతి నది సమీపంలోని అడవులలో మావోయిస్టులు తలదాచుకుని సమాచార తలదాచుకున్న సమాచారం మేరకు కూంబింగ్ నిర్వహిస్తున్న భద్రతా బలగాలు సిఆర్పీఎఫ్ జవాన్లతో పాటు ఆ కోబ్రా దళాలు, దాంతో పాటుగా Bastar fighters, local Bastar fighters సహాయంతో కూంబింగ్ నిర్వహిస్తుంది. కూంబింగ్ లో మావోయిస్టులు తారసపడటంతో మొదట ఆ మావోయిస్టులు ఎదురుకాల్పులు జరిపారు. ప్రతిగా భద్రతా బలగాలు కూడా ఎదురుకాల్పులు జరిపాయి. ఎదురుకాల్పులు జరపడంతో ఒకసారిగా ఆ భీకర వాతావరణం ఏర్పడింది. ఈ గడిచిన నాలుగు గంటలుగా మావోయిస్టులకు భద్రతా బలగాల మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకుని ఎదురుకాల్పులో ప్రస్తుతం మావోయిస్టులు ముగ్గురు మృతి చెందినట్లు బీజాపూర్ జిల్లా ఎస్పీ జితేంద్ర యాదవ్ కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇంకా మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా మరోపక్క చెప్తున్నారు. ఇప్పటికే ఛత్తీస్గఢ్ రాష్ట్ర వ్యాప్తంగా బీజాపూర్, దంతెవాడ, నారాయణపూర్, కొండగావ్, కాంకేర్ జిల్లాల్లో కూడా పూర్తిగా నేషనల్ పార్క్ అటవీ సమీపంలోని ఇంద్రావతి నది అడవుల్లో, దాంతో పాటుగా అబూజ్మడ్ అడవుల్లో కూడా పూర్తిగా చుట్టుముడుతున్నారు, జల్లెడ పడుతున్నారు. రాకెట్ లాంచర్లతో పాటుగా పైనుంచి పైనుంచి కూడా రాకెట్ లాంచర్లు వదులుతూ దాదాపు మావోయిస్టుల స్థావరాలను కూడా పూర్తిగా ఒక్కొక్కటి స్వాధీనం చేస్తున్నారు. ఈ అబూజ్మడ్ అడవు ప్రాంతాల్లో, దాంతోపాటు నేషనల్ పార్క్ అటవీ ప్రాంతాల్లోని ఇంద్రావతి నది ఆ అటవీ ప్రాంతాల్లో ఇంద్రావతి నది పరివాహక ప్రాంతాల్లో సుమారు కూడా ఇప్పటికే దాదాపు పది నుంచి పన్నెండు కూడా ఆ బేస్ క్యాంపులు కూడా ఏర్పాటు చేసినట్టు కూడా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం తెలుపుతున్న పరిస్థితి కనబడుతుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి కల్లా ఛత్తీస్గఢ్ రాష్ట్ర వ్యాప్తంగా మావోయిస్టులు మావోయిస్టుల ఉనికి లేకుండా చేస్తామంటూ ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతినబోయిన పరిస్థితులు కనబడుతుంది. మరోపక్క ఆ ఈ మావోయిస్టులు కూడా ప్రతిగా ఇటీవల కాలంలో శాంతి చర్చలకు ఓకే అంటూ మాత్రం ఒక లేఖ విడుదల చేయడం, దాంతోపాటు ఇటీవల కాలంలో telangana సరిహద్దు ప్రాంతం ఆ telangana సరిహద్దు ప్రాంతాల్లో కూడా కర్రెగుట్ట అడవుల్లో కూడా telangana సరిహద్దు ప్రాంతం కర్రెగుట్ట అడవుల్లో కూడా మావోయిస్టులు పూర్తిగా మేము బాంబులు అమర్చాం, స్థానిక ప్రజలు కూడా అటువైపు కూడా సునికాకు సేకరణ, దాంతోపాటు కట్టెలు ఏరుకోవడానికి కూడా ఎవరు రావద్దు, వచ్చి దాని ప్రాణప్రా అమర్చిన బాంబుల వేటుకు గురి కాకూడదు అంటూ మాత్రానికి మావోయిస్టు ఏరియా కమిటీ ములుగు చెట్టి ములుగు వాజేడు వెంకటాపురం ఆ కర్రెగుట్ట ఏరియా సంబంధించిన ఏరియా కార్యదర్శి శాంతి కూడా ఒక లేఖ కూడా విడుదల చేసింది. మరోపక్క శాంతి చర్చల కోర్టు ఓకే అంటూనే మావోయిస్టులు లేఖ జరపడం, మరోపక్క కూంబింగ్ కూడా నిర్వహిస్తుండడం ఎంతవరకు సబబు అంటూ మాత్రానికి ఇటు మా భద్రతా బలగాలు మావోయిస్టులు కూడా లేఖలు ప్రతిగా లేఖలు విడుదల చేయడం, మరోపక్క ఈ కూంబింగ్ కూడా పూర్తిగా నిర్వహిస్తున్నాం. కూంబింగ్ నిర్వహించేది మాత్రం ఎట్టి పరిస్థితులు ఆపేది లేదంటూ మాత్రానికి ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వ ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు కూడా తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా మావోయిస్టులు కూడా మేము ఆయుధాలను వదిలి శాంతి చర్చలకు సిద్ధం అంటూ ఒక పక్క లేఖలు విడుదల చేస్తున్న సందర్భంలో కూడా ఇలాంటి కూంబింగ్లు తక్షణమే ఆపాలంటూ అటు మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులు జగన్ తో పాటు కీలకంగా Telangana రాష్ట్రంలోని మార్చి ఇరవై ఏడవ తారీఖున ప్రతినిధుల సభ కూడా ప్రతినిధులు కూడా ఇక్కడ సమావేశం సమావేశం కూడా ఛత్తీస్గఢ్, Telangana, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాలకు కూడా ప్రభుత్వాలకు కూడా అల్టిమేటం జారీ చేసిన ఈ నేపథ్యంలో మాత్రం కేంద్ర ప్రభుత్వం కూడా కొంచెం సీరియస్ గా వ్యవహరిస్తుంది. మావోయిస్టుల ఉనికి కోల్పోతున్న సందర్భంలో వాళ్ళు శాంతి చర్చలకు సిద్ధం అంటూ మాత్రానికి ఇలాంటి లేఖలు పెడుతున్న లేఖలు విడుదల చేయడం లేఖలు విడుదల చేస్తున్నారంటూ అమిత్ షా కూడా ఒక ప్రకటనలో విడుదల చేశారు. ఇటీవల కాలంలో ఛత్తీస్గఢ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జనవరి ఈ జనవరి నెల నుంచి ఇప్పటి వరకు కూడా గడిచిన నాలుగు నెలల కాలంలో సుమారు ఎన్కౌంటర్ లో భద్రతా బలగాలు జరిపిన ఎన్కౌంటర్ లో సుమారు వందకు పైగా మావోయిస్టులు, కీలక నేతలు, డీజీసీఎం కార్యకర్తలతో పాటు ఏరియా కార్యదర్శులతో పాటు రాష్ట్ర రాష్ట్ర స్థాయి నేతలు, సెంట్రల్ కమిటీ సభ్యులు కూడా ఇందులో మృతి చెందిన సంఘటనలు కనపడుతున్నాయి. మరోపక్క ఉనికి కోల్పు మావోయిస్టులు కూడా ఒక పక్క ఉనికి కోల్పోతున్న సందర్భంలోనే శాంతి చర్చలు అంటూ మాత్రానికి లేఖలు విడుదల చేయడం హాస్యాస్పదంగా ఉందంటూ కేంద్ర ప్రభుత్వం కూడా చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఇంద్రావతి నది అడవి ప్రాంతాల్లో, నేషనల్ పార్క్ అటవీ ప్రాంతాల్లో ఇంద్ర ఇంద్రావతి అడవుల్లో ఇంద్రావతి అడవుల్లో జరుగుతున్న కూంబింగ్ లో మాత్రానికి ఎదురుకాల్పుల్లో మాత్రానికి ఇప్పటివరకు ముగ్గురు మావోయిస్టులు మృతి చెందగా మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం లేకపోలేదని కూడా చెప్తున్నారు. మరోపక్క కూంబింగ్ జరుగుతున్న ప్రాంతాల్లో మాత్రానికి ఒక పక్క మూడు మూడు వైపుల నుంచి కూడా ఒక పక్క సిఆర్పిఎఫ్ దళాలు, ఒక పక్క భద్రతా బలగాలు, లోకల్ బస్తర్ ఫైటర్స్ తో పాటు సిఆర్పిఎఫ్ కోబ్రా దళాలు కూడా చుట్టుముట్టిన పరిస్థితి. ఇంద్రావతి అడవులను కూడా పూర్తిగా జల్లెడ పడుతున్న పరిస్థితి ఉంది. మరో రెండు ప్రాంతాల్లో కూడా ఇదే చుట్టుపక్కల Indravati నది నది అటవీ ప్రాంతాల చుట్టుపక్కల కూడా కూంబింగ్ కూడా ముమ్మరం చేస్తున్నట్టు కూడా మన బీజాపూర్ జిల్లా ఎస్పీ జితేంద్ర యాదవ్ కూడా తెలుపుతున్న పరిస్థితి కనబడుతుంది.
Right right thank you Rajinikanth.